నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువుగారు, మేషరాశి వారికి గురుగ్రహం మార్పుల వల్ల మరి మే నెలలో ఎటువంటి ప్రభావితం ఉండబోతుందంటారు? మరి ముఖ్యంగా వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి మేషరాశి వారు?
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మనకి మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వస్తున్నాడు.
ఓకే.
ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన మిథునం నుంచి కర్కాటకంలోకి వెళ్తాడు. మళ్ళీ అక్టోబర్ పద్దెనిమిది అక్కడి నుంచి డిసెంబర్ ఐదు వరకు ఉండి డిసెంబర్ ఐదు తర్వాత మళ్ళీ మిథునంలోకి వస్తాడు. ఈ విధంగా సంచారం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి దీని రీత్యా మనకి ఈ మేషరాశి వారికి ఏం జరుగుతుందంటే ధనము అధికంగా ఖర్చు అయిపోతుంది. ధనము ఆదాయం బాగా పెరుగుతుంది. అయితే అనవసరమైనటువంటి ఖర్చులు అన్నమాట. అవసరమైనవి చేసుకుంటే ఏం పర్వాలేదు. లిప్స్టిక్లు, ఆ తర్వాత పౌడర్లు, ఆడపిల్లలు జిమ్స్ అలాంటివి అనమాట. తర్వాత ఈ యొక్క ఆదాయములో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి మే ముప్పైవ తేదీ తర్వాత రాహువు మనకి కుంభరాశిలోకి వస్తాడు. కేతువేమో కన్యారాశి నుంచి సింహరాశిలోకి వస్తాడు. అప్పటి నుంచి సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరైతే రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళ పరిస్థితులు బాగుంటాయమ్మా. అయితే విచిత్రం ఏమిటంటే ఈ మేషరాశి వారికి ఈ భర్త బట్టలలో వాషింగ్ మెషిన్లో బట్టలకు సాయం చేయట్లేదని, ఆ తర్వాత ఫ్రెండ్స్తో వెళ్ళి పార్టీలు చేసుకుంటున్నాడని చెప్పేసి అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, పోనీ ఏదో పల్లెటూరు అంటే ఏదైనా అనుకోవచ్చు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, పిల్లలే ఇంజనీరింగ్లు చదివి పెళ్ళిడికి వచ్చినటువంటి వాళ్ళు, భర్త ఇంతకుముందు చిన్న చిన్న సహాయాలు చేసేవాడండి, ఇప్పుడు కనీసం సాయం చేయట్లేదు, నన్ను శత్రువుగా చూస్తున్నాడు అని చెప్పి బాధపడుతూ ఈ యొక్క మేషరాశి వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇదంతా ఏమిటమ్మా అంటే మనకి ఇప్పుడు బుధుడు మనకి ఈ నెలలో మీనరాశిలో ఉన్నాడమ్మా, నేచపట్టేసి ఉన్నాడు. కాబట్టి కమ్యూనికేషన్ ప్రాబ్లం ఇద్దరి మధ్య కూడా ఈ విధంగా మేషరాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మేషరాశి వారికి ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల లవ్ మ్యారేజ్లు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నా శిష్యుల్లోనే డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు చక్కగా లివింగ్ ఇన్ రిలేషన్ రెండు వేల పద్నాలుగు నుంచి ఉంటూ రెండు వేల పద్దెనిమిదిలో వివాహాలు చేసుకున్నారు. ఎనిమిది సంవత్సరాల తర్వాత బాగానే ఉంది. మరి హాయిగా పాపం పెళ్ళే రెండు సంవత్సరాలు కూడా అవ్వలేదు. అమ్మాయి చక్కగా పెద్ద చదువు చదువుకుంది ఎండి, ఈ అబ్బాయి ఏమో ఎంబీబీఎస్ చేసుకుని గవర్నమెంట్ డాక్టర్గా ఉన్నారు. మంచిగా ఉన్నటువంటి వాళ్ళు సడన్గా వాళ్ళు చెల్లెలు భర్త ముందు, చెల్లెలు ముందు, చెల్లెలు భర్త ముందు కొట్టారని, ఇలా చిన్న చిన్న కారణాలతో ఏదో ఆ అబ్బాయి కోపంలో ఏదో మామూలుగా అని ఉంటాడు కదా, అట్లా చిన్న చిన్న కారణాలతో ఎంత భయంకరంగా పెద్దగా అయిపోయిందంటే అంత తీవ్రంగా విడిపోయే స్థాయికి వచ్చేసింది. అంటే ఏలినాటి శని ప్రభావం అంత దారుణంగా ఉంటుంది.
హ్మ్.
మనం చెప్తున్నాం అనుకో, వాళ్ళు ప్రేక్షకులు భయపెడుతున్నాం అనుకుంటారు. వాస్తవాలు అనమాట, ప్రాక్టికల్ నగ్న సత్యాలు మాట్లాడుతావు నువ్వు నేను కూడా. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి రైతులకి బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి పంటలు పండుతాయి, మంచి లాభాలు తీస్తారు. ఆ తర్వాత సినిమా యాక్టర్లు మంచి ఆదాయాన్ని ఇచ్చేస్తారు. అండ్ అసలు ఫేమ్ లేనటువంటి వాళ్ళు కూడా మంచి ఫామ్లోకి వస్తారు.
హుహు.
ఆ విధంగా చ ఒక చక్కటి ఒక క్రమ ప్రణాళికాబద్ధంగా వెళ్తారు. అమెరికాలో మరి లండన్లో పాపం ఈ పిల్లలంతా కూడా స్టూడెంట్స్ వెళ్ళి చదువుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏమీ ఇది లేదు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, సద్యోగాలు లేవు, చేయనివ్వట్లేదు ట్రంప్. అయినా సరే అమెరికా మీద క్రేజ్ తగ్గట్లేదు వీళ్ళకి. ఆ విధంగా ఈ యొక్క వలస ఆగిపోతుందా ఈ యొక్క మేషరాశి వారికి అంటే, మేషరాశి వాళ్ళు వలస ఆగలేదు, వాళ్ళు వెళుతున్నారు ఫారెన్. ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉద్యోగాలకి వెళ్తున్నారమ్మా.
హ్మ్.
అలాగే ఈ ఏలినాటి శని ప్రభావంలో కేతు పంచమ స్థితికి వచ్చాడు కాబట్టి పిల్లల నుంచి చాలా విపరీతమైనటువంటి మనస్తాపం ఉంటు ఉంటుంది. అండ్ ఇప్పుడు దొంగపీఠాలు, దొంగ ఆశ్రమాలు ఇవన్నీ ఎక్కువైపోతాయి.
హ్మ్.
మేమే దేవుళ్ళంటూ బయలుదేరిపోతారు, మేమే కల్కి అవతారంలో, మేమే దత్తాత్రేయుల అవతారాలు, మేమే కాలజ్ఞానం, ఇలా అనమాట.
హ్మ్.
సో ఈ యొక్క కన్ఫ్యూజన్ ఎక్కువైపోతూ ఉంటుంది. అండ్ డాక్టర్లు కూడా మంచి ఆపరేషన్లు, అనవసరమైనటువంటి ఆపరేషన్లు, హాస్పిటల్స్ పెద్ద పెద్ద టార్గెట్స్ పెట్టేసి వీళ్ళ మనశ్శాంతి లేకుండా వీళ్ళేమో పేషెంట్స్కి అన్ని రకాల టెస్టులు రాసేసి ఈ అంతా దొంగ దొంగ దొంగలాగా అయిపోద్ది అనమాట మేషరాశి ఏలినాటి శని సమయంలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇందులో మేషరాశి వాళ్ళు ఎవరన్నా ఉంటే డాక్టర్లు కానీ, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ వీళ్ళంతా కూడా వృద్ధిలోకి వస్తారు. కానీ మనసు చంపుకొని వీళ్ళంతా కూడా అక్రమాలు చేసేస్తూ ఉంటేనే వస్తారు.
హుహు.
అలాగే నిజాలు చెప్పేటటువంటి జ్యోతిష్కులు, నిజాలు చెప్పేటటువంటి ఆధ్యాత్మికవేత్తలు ఉంటారు. వాళ్ళకి మనలాగనమాట. మనకి ఎవరు కూడా ఇష్టపడరు. అదే అబద్ధాలు చెప్పి ఇలా చేయి, అలా చేయి, రెమెడీ చేయి, ఆ రెమెడీ చేయి, లక్ష రూపాయలు పట్టరు, రెండు లక్షలు పట్టరా అనేటటువంటి వాళ్ళకి ఎక్కువ ఆకర్షింపబడతా ఉంటారు.
హ్మ్.
కాబట్టి మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఫైనల్గా మనకి ఈ యొక్క కుజుడు బాగాలేదమ్మా, కుక్క కరుస్తుంది.
హ్మ్. హ్మ్.
కుజుడు కర్కాటక రాశిలో నీచపట్టున్నాడు. అంటే కాస్ట్లీ వస్తువులు ఇవన్నీ కూడా దగ్గర ఉండకూడదు. ఏమన్నా గొడవలు జరుగుతున్నప్పుడు ఇవన్నీ నేలకేసి బద్దలు కొట్టేస్తూ ఉంటారు. మనశ్శాంతి అనేటటువంటిది కుటుంబంలో తక్కువగా ఉంటుందమ్మా.
హ్మ్.
ఈ రకంగా సౌందర్యోపాసన మీద ఎక్కువైపోద్దమ్మా. అందరూ కూడా కాస్మెటిక్స్, జెమ్స్ ఇలాంటి బిజినెస్లు బాగుంటాయి.
ఉమ్.
కిరాణా షాప్ వ్యాపారాలు ఇవన్నీ కూడా అంతా మనుషులంతా కూడా మందకొడిగా ఉంటారనమాట. అన్నం తిన్న తర్వాత ఏసీ రూమ్లో కూర్చోపెట్టే స్టూడెంట్స్ని కూర్చోపెడితే ఏం చేస్తారమ్మా, నిద్ర వస్తుంది అలాగే.
అవును.
కాబట్టి అయినా సరే పిల్లల్ని ఏసీ కోచింగ్ సెంటర్స్లోను వాటిల్లోనూ వీటిలోనూ చేర్పిస్తూ ఉంటారు. ఫారెన్లో ఎవ్వరిని చూడమ్మా నువ్వు, నాకు ఉద్యోగం లేదు సద్యోగం లేదు అంటారు.
ఉమ్.
మేము అప్పుల బాధ అంటారు. ఉద్యోగం వెలగబెట్టారుగా ఇరవై ముప్పై ఏళ్ళు బ్రహ్మాండంగా, ఎవరికైనా దాన ధర్మాలు చేసి పోగొట్టుకోలేదు కదా. పేదవాళ్ళకి ఒక్కళ్ళు ఇచ్చిన ఉండడు, జ్యోతిష్కుడికి మనకే ఎవరు ఏంటి. అలాగా వీళ్ళంతా కూడా మరి ఏమైపోతున్నాయి అప్పుల బాధ అంటే దేవుడు ఎందుకు రక్షిస్తాడు? గురువు యొక్క ఆశీస్సులు కావాలి కదమ్మా. గురువులకే పంగనామాలు పెడుతూ గురువుకే ఇచ్చేస్తే ఎట్లా అవుతుందమ్మా పద్మావతి? కాబట్టి మేషరాశి వారికి అన్ని విధాలా బాగున్నాయి.
ఉమ్.
ట్రాన్స్ఫర్లు కావాలనుకున్న వాళ్ళు ట్రాన్స్ఫర్లు అన్నీ బాగున్నాయి.
ఉమ్.
కాబట్టి దేవుడి ప్రసాదం ఎంత పెట్టాలమ్మా మనం? కొంచెం పెట్టాలి.
ఉమ్.
ఏమండి నాకు రాలేదండి, నాకు పూర్తిగా చెప్పలేదండి అని అంటే పూర్తిగా వ్యక్తిగత జాతకాలను బట్టి తెలుసుకోవాలమ్మా.
ఉమ్.
అప్పుడు కంప్లీట్గా తెలుస్తుంది.
ఉమ్.
వాళ్ళ జీవితం అంటే జ్యోతిషం అంటే ఏదో సరదాగా తీసుకోకూడదు. శాస్త్రాన్ని మంచి ఒక ప్రామాణికంగా తీసుకొని వాళ్ళు మంచిగా చక్కగా నేర్చుకొని వాళ్ళు వాళ్ళ జీవిత సత్యాలు తెలుసుకుంటే జీవితం బాగుపడుతుంది. మంచి వాళ్ళని ఆశ్రయించాలమ్మా.
ఉమ్.
మంచి వాళ్ళని ఆశ్రయించకుండా దొంగ గురులు వశీకరణం చేస్తాం, ఈ మరుగుమందు పెడతామని వచ్చేటటువంటి వాళ్ళు వాళ్ళని వాళ్ళ ట్రాప్లోకి వెళ్తే ఒకడు కోటిన్నర పోగొట్టుకున్నాడు. వాడు వాడి ఫ్రెండ్కి ఎవడో జయంత్ అనేటటువంటి ఫ్రెండ్తో ఫ్రెండ్షిప్ చేసుకున్నాడంట. చేసుకుంటే ఏం ఎందుకు పోయింది నాయన అంటే కోటిన్నర ఇచ్చేసాడంట. దేనికోసం అంటే ఏదో యూరో కరెన్సీ అలాంటి ఏవో డబ్బులు వస్తాయి. ఇలాంటి దురాశలకు వెళ్ళొద్దని మనం చెప్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
కొంతమంది ఎలాగా ఆ పోగొట్టుకున్న డబ్బులు మేము రప్పిస్తామని చెప్పేసి వీళ్ళు ఏవో చెప్తుంటారు. ఇవన్నీ మేషరాశి వాళ్ళు జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. అలాంటి ట్రాప్స్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది ఈ యొక్క గురుగ్రహ మార్పు వల్ల.
ఉమ్. గురువుగారు, మరి ఈ మేషరాశి వారికి కాస్త శని ప్రభావం కూడా ఎక్కువగానే ఉంది కాబట్టి మరి వీరు ఆహార విషయంలో, ఎందుకంటే అనారోగ్య సమస్యలు కూడా కాస్త మనం తీసుకున్న ఆహారం మీద డిపెండ్ అయ్యే ఉంటుంది కాబట్టి ఆహార విషయంలో ఎటువంటి మార్పులు చేయడం బెటర్ అంటారు, ఇంకొంచెం బెటర్గా?
ఆహారంలో వీళ్ళు లిమిటెడ్ ఆహారం తినాలి.
ఉమ్. ఉమ్.
నూనె శనివారం నాడు నూనె వేసుకొని తినకూడదు.
ఉహు.
అండ్ బ్రాహ్మలు ఏం చేస్తారంటే పప్పు నెయ్యి ప్రతి కూరలో చూడు, ఒక్కొక్క పంతులు గారిని చూడు నువ్వు మంచిగా, ఎందుకు పుష్టిగా లావుగా ఉంటారు గుళ్ళల్లో ఉన్నవాళ్ళు.
ఉమ్.
ఎందువలన పప్పు తర్వాత ఈ యొక్క నెయ్యి అది తగ్గించాలి ఫ్యాట్.
ఉహు. ఉమ్.
ఎందువలనంటే లిమిటెడ్ ఆహారం. ఏలినాటి శని ప్రభావంలో ఎలా ఉండాలంటే మనం తోటకూర శనివారం నాడు తినొద్దని చెప్తారు వీళ్ళు.
ఉమ్.
తోటకూర, ఐరన్ కాంప్ల ఐరన్ సప్లిమెంట్స్ ఉన్నటువంటి పదార్థాలని మనం పోనీ తినకుండా ఆ శనివారం మానేసి మిగతా రోజులు కొంచెం కొంచెం వేసుకోవాలి. ఆకుకూరలు బాగా తినాలి. అండ్ ఎప్పుడు కూడా అజాడ్యం రావాలి. జాడ్యంతో నిద్రపడుతూ ఉంటుంది. ఏలినాటి శనిలో ఏంటమ్మా అపనిందలు, అనారోగ్యం, టైంకి ఫుడ్ తినాలి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఉమ్.
అండ్ ప్రెగ్నెంట్ లేడీసు, ముసలి వాళ్ళు, వీళ్ళు నైన్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అయినటువంటి వాళ్ళు, వాళ్ళకు పాపం యూరినేషను కంట్రోల్ చేసుకోలేరు, అది చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఉమ్.
కోడళ్ళు వాళ్ళు ఒప్పుకోరు అనమాట. సో తిట్టుకుంటూ ఉంటారు. అందువలన లిమిటెడ్ ఫుడ్ తిని లిమిటెడ్ వాటర్ ఇవన్నీ చేసుకుంటే బాగానే ఉంటుంది. నీళ్ళు నడిచిన సమయం నూనె వస్తువులు తగ్గించాలా, వాటర్ ఎక్కువ తీసుకోవచ్చు, డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలి ఉండాలి.
ఉమ్. ఓకే, కాస్త ఆయిల్కి దూరంగా ఉండమంటారు వీళ్ళందరినీ కూడా. ఓకే గురుగారు, అయితే ప్రస్తుతం వీరికి చూసుకుంటే గనక కాస్త మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి కాబట్టి వీరు ఏ దేవాలయాన్ని సందర్శించడం ఈ మే నెలలోని కాస్త సెలవుల్లోనే ఉంటారు కాబట్టి వీరందరూ కూడా ఏ దేవాలయాలకు వెళ్ళడం వల్ల ప్రస్తుతం ఉన్న సమస్యల నుంచి కాస్త బయటపడడంతో పాటుగా ఆర్థికంగాను ఆనందంగాను ఆరోగ్యంగాను వీరు ఉండగలడానికి అవకాశం ఎక్కువ దొరుకుతుంది అంటారు.
ఎవరు ఉండరు, అందరూ ఆలయాల్లోనే ఉంటారు. ఈ మే నెల అంతా కూడా మొత్తం అన్ని దేవాలయాలు కవర్ చేసేస్తారమ్మా. ఇప్పుడు ఏలినాటి శని సమయంలో వీళ్ళు ఏం చేయాలా, పరమేశ్వరుడి యొక్క ఆలయాలు, శనీశ్వరుడు యొక్క ఆలయాలు, మందపల్లి వెళ్ళాల.
మందపల్లి, ఉమ్.
రావులపాలెం మందపల్లి ఉంటుంది, రావులపాలెం దగ్గర ఈస్ట్ గోదావరిలో. మాందాపురం అని వికారాబాద్ దగ్గర ఉంటుంది మనకు తెలంగాణలో.
ఉమ్.
శని సింగనాపూర్ తెలిసిందే కాబట్టి ఇక ప్రతి గుళ్ళో ఇంటి దగ్గర ఉన్నటువంటి శనీశ్వర దేవాలయాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళ దేవాలయాలకు వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళి శనీశ్వరుడికి అభిషేకాలు చేయించుకోవచ్చు.
ఉమ్.
వీళ్ళే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయాల్లో అందరూ పోసుకోవచ్చు, డబ్బులు ఖర్చు అక్కర్లేకుండా.
ఉమ్.
అన్నిటికంటే బెస్ట్ రెమెడీ ఏమిటంటే ఈ యొక్క ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలని నీళ్లు పోసి.
ఉమ్.
అంతకంటే చక్కటిది నువ్వుల నూనె. ఇప్పుడు డ్యూటీలకు వెళ్తూ ఉంటారు కదా వీళ్ళంతా, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఈజీగా ఉండడం కోసం నల్లని ఒత్తు తీసుకొని నల్లని క్లాత్ని కట్ చేసి ఒక ఈ ఈ శనికేంటమ్మా చిమ్మిలి చిమ్మిలి తయారు చేస్తాం కదా, ఏది నువ్వులను బెల్లం చిమ్మిలితో దీపం తయారు చేయాలి.
ఉమ్. అవును. ఉహు.
చిమ్మిలితో దీపం తయారు చేసి దాంట్లో నువ్వుల నూనె పోసి ఈ యొక్క నల్లని దీపాన్ని కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు కనుక శనీశ్వరుడికి పెట్టి శనేష్ ఓం శనేశ్వరాయ నమః ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించారనుకో అద్భుతంగా ఉంటుందమ్మా.
ఉమ్. ఉమ్. ఇది ప్రతి శనివారం చేసుకోమంటారు గురుగారు?
ప్రతి పంతొమ్మిది శనివారాలు చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
పంతొమ్మిది శనివారం. చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో పాటుగా పరిహారాల విషయంలో చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రతిదీ కూడాను. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.